ప్రకటించాల్సి ఉంది. కొంచెం చిన్న సమస్య వలన ఆయన ఈరోజు మనకు అందుబాటులో లేరు. ఆయన పాఠాన్ని మనకి మంగళవారం నాడు ఆయన బోధిస్తారు. కనుక అదే స్థానంలో మరి మరొక షార్ట్ సర్మన్ మనం బోధించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక సమయంలో మన సహోదరులు అనుభవజ్ఞులు రాజ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన మనకు వాక్యాన్ని బోధిస్తారు. ఆయన వాక్యాన్ని బోధించే ముందు వాక్య సహాయం కొరకు సోదరులు లాలయ్య గారు ప్రార్థన చేయాలని కోరుతూ ఉన్నాను. మైక్ ఆన్ చేసుకోండి.
ప్రార్థన చేసుకుందాం. మిక్కిలి దయామయుడా, పరిశుద్ధుడా తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని అందరినీ ఏకం చేసి తండ్రి, నీ రాజ్య సువార్త పట్ల మేము నడిచినట్లుగా, మేము బోధించుకోబడినట్లుగా, నేర్చుకున్నట్లుగా మమ్మల్ని నడిపిస్తున్న దాన్ని బట్టి స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే తండ్రి, వాక్య భాగాన్ని మాకు తెలియజేయటానికి నీ తరఫున నిలబడి ఉన్నటువంటి రాజకుమార్ గారిని మీరు ఆశీర్వదించి మాకు లేఖన భాగాలు సంతృప్తికరంగాను అర్థయుక్తంగాను చెప్పినట్లుగా మీ కృప మీ కాపుదల పెట్టకండి నడిపించమని కూడి వచ్చిన సహోదరులందరినీ కూడా మీ కాపుదలలో భద్రపరచు. వినే బుద్ధి ప్రతి ఒక్కరికి కలిగించి వాటిని నేర్చుకొని మరి ఎలా మాట్లాడాలో అది కూడా నేర్చుకునేట్లుగా మీ కృప దయచేసి ఘనత మహిమ ప్రభావాలు మా అందరి పట్ల మీరే పొందుతామని మా ప్రభు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి,
ఆమేన్.
ఆమేన్.
ఈ సమయంలో మన సహోదరులు రాజ్ కుమార్ గారు మనకు వాక్యాన్ని అందిస్తారు.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి ఈనాటి ఉదయకాల సమయంలో మీతో దేవుని వాక్యాన్ని పంచుకునే అవకాశం నాకు ఇవ్వబడింది. అందును బట్టి మనందరికీ తండ్రి అయిన దేవుని కృతజ్ఞత తెలియజేస్తూ ఇటు అవకాశము నాకు ఇచ్చినటువంటి సోదరులు రవి గారికి, ఉదయకాల సమయంలో ఏకీవించిన మీ అందరికీ కూడా క్రీస్తు నామమున హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాము. సోదరులు చెప్పినట్లుగా ఈరోజు సోదరులు రమేష్ గారు అందించాలి, కానీ వారి అంశము వారే చక్కగా వివరించగలరు కనుక వారిని వారికే విడిచిపెడుతూ మన వ్యక్తులు భక్తులు అనేటువంటి పాఠ్యాంశంలో పాత నిబంధన భాగం నుంచి క్రమంగా వస్తున్నాము. కానీ ఈరోజు వారు రాపోవటం వలన మరొకరి గురించి చెప్పినా సీరియల్ మిస్ అవుతుంది కాబట్టి వేరే ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మనకు 20 నిమిషాల సమయంలో మనమైతే ధ్యానించుకుందాము. ఈ అంశం యొక్క పేరు ఏంటంటే చేట జల్లెడ అనేటువంటి అంశం మనం నేర్చుకుందాం ఈరోజు. చేట జల్లెడ అనేటువంటి రెండింటి గురించి నేర్చుకుంటాం. ఈ రెండింటి గురించి వాస్తవంగా వంటింట్లో వాడే చేట గురించో, వ్యవసాయంలో వాడే జల్లెడ గురించో నేనైతే భౌతికమైన విధానం గురించి అయితే చెప్పను. కానీ ఈ రెండూ కూడా ఒకటి దేవుడు వాడేది, ఒకటి సాతానుడు వాడేది. దేవుడు చేటను పోల్చి తన పని జరిగిస్తుంటే, సాతానుడు జల్లెడను పోల్చి తన పనిని జరిగించేవాడై ఉంటాడు అని ఈ వర్ణన దేవుని వాక్యంలోనే మనం చూస్తాము. ఉదాహరణకి లూకా సువార్తను మనం చూసినట్లయితే, లూకా సువార్త 22వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు అపోస్తులకు చెప్పినటువంటి మాటలో ఈ సందర్భాన్ని మనం చూస్తాం. లూకా సువార్త 22వ అధ్యాయము 31వ వచనం. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించవలనని మిమ్మును కోరుకునెను గాని నీ నమ్మిక తప్పిపోకున్నట్లు నేను నీ కొరకు వేడుకొనుచున్నాను. నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరుని స్థిరపరచుమని చెప్పిన మాట రాయబడింది. ఇక్కడ అపవాది కోరిక ఏమయ్యిందో యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నారు. మిమ్మలను శోధించవలనని, అనగా ఆ వాక్య బలం మనం చూసినట్లయితే సాతాను మిమ్మలను పట్టి గోధుమ వలె జల్లించవలనని మిమ్మల్ని గూర్చి వేడుకొని మాట రాయబడింది. అంటే కోరుకున్నాడంట. సాతాను కోరిక ఎవరి విషయమై? అపోస్తలుల విషయమై సాతానుడు కోరుకున్నాడంట. మిమ్మును కోరుకుని మాట ఉంటుంది. అంటే ఎవరిని కోరుకున్నాడు? వాస్తవంగా మనుషుల విషయంలో సాతానుడు ఎవరిని కోరుకుంటాడు? ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకుంటాడు? పాత నిబంధన భాగములో యోబును మనం చూస్తాము. యోబు విశ్వాసాన్ని పరీక్షించడానికి, శోధించటానికి దేవుని దగ్గర పర్మిషన్ కోరుకుని యోబును మాత్రం తనకు విడిచిపెట్టమని కోరుకున్నాడు. ఈ క్రొత్త నిబంధన భాగములో కూడా యేసుక్రీస్తు వారు నన్ను శోధిస్తున్నాడు, నా తర్వాత మిమ్ములను కూడా గోధుమలలాగా జల్లిడ పట్టాలని మిమ్మల్ని కోరుకున్నాడు. మీరు జల్లిలో పడిన తర్వాత సీమోను తట్టున్నాడు, సీమోను నీవు జల్లిలో పడిన తర్వాత నీ మనసు మరలా మారిన తర్వాత నీ సహోదరులను బలపరచాలని నేనైతే నీ కోసం ప్రార్థన చేస్తున్నానని మాటలో అక్కడ సాతానుడు జల్లిడ వేస్తాడు అనేటువంటి విధానాన్ని ఉపమాన రూపకంగా యేసుక్రీస్తు వారు తెలియపరిచారు.
అలాగే మత్తయి సువార్త మనం చూసినట్లయితే 3వ అధ్యాయము 12వ వచనములో బాప్తిస్మిచ్చి యోహాను యుగ సమాప్తి యందు యేసుక్రీస్తు వారు చేసే పనిని గురించి మాట్లాడుతూ మత్తయి సువార్త 3వ అధ్యాయం 12వ వచనములో ఆయన చేట ఆయన చేతుల్లో ఉన్నది, ఆయన గోధుమలను పోగు చేసి కళ్ళమును బాగు చేసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయుననేటువంటి ఆ పదములో అక్కడ ఆయన చేట ఆయన చేతుల్లో ఉన్నది అని పోల్చుతాడు. అంటే చేట అనే పదాన్ని మనం చూసాం మత్తయి సువార్తలో, జల్లెడ అనే పదాన్ని మనం చూసాం లూకా సువార్తలో. ఈ రెండింటి పని జరిగించే వ్యక్తులు వేరుగా ఉన్నారు. ఈ రెండింటి స్వభావాన్ని గురించి కూడా ఆలోచన చేద్దాం. అసలు చేట చేసే పనేంటి? ఈ పాఠం చెప్పడం కొరకే చేటతో ఏం చేస్తారనేది నేను తెలుసుకోవాల్సి వచ్చింది. జల్లిడ చేసేటువంటి పని ఏంటి? సాధారణంగా చేటతో ఏం చేస్తూ ఉంటారు? చేటతో చేసే పనిని మనం చూసినట్లయితే ఇప్పుడు ఇంట్లో చేటతో చెరుగుతూ ఉంటారు.
చెరుగుతారు.
బియ్యమే వేసుకొనివ్వండి, విత్తనాలు వేసుకొనివ్వండి, ఏం వేసినా చేటలో వేసి వాళ్ళు చెరుగుతున్నప్పుడు ఆ చేటలో నుంచి బయటికి వెళ్ళిపోయేదేంటి? చేటలో రైస్ అంటే బియ్యం అలాగే ఉంటాయి, దాంట్లో ఉన్నటువంటి పొట్టు కానీ పనికిరానటువంటిది కానీ ఎగిరి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. మంచివి మాత్రమే చేటలో ఉంటాయి. అంటే చేట తీసుకుని చెరుగుతున్నాడు అంటే మంచి వాటిని ఉంచాలని, మంచి వాటి కోసం చెడ్డ వాటిని తీసేసే పని చేయటానికే చేటను వాడతారు. యేసుక్రీస్తు వారు కూడా యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనములో ఆయన చేసే పని అదే. ఏమని? నాలో ఫలించు ప్రతి తీగె మరెక్కువగా ఫలింపవలనని పనికిరాని తీగలను తీసి పారవేయును అనే మాట రాయబడింది. అంటే మంచి వాటిని మరింతగా ఫలింప చేయటం కొరకు చెడ్డవాటిని తీసే పని చేసేది ఎవరంటే దేవుడు, అలాగే ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు. ఇది చేట అనేటువంటి దాని ద్వారా జరిగే పని అయితే, జల్లెడ వలన జరిగేటువంటి పని ఏంటి? కొంతమంది వ్యవసాయం చేసే వాళ్ళకి, ఇంట్లో కిచెన్లో వర్క్ చేసే వాళ్ళకి కూడా జల్లెడ గురించి అర్థమవుద్ది. ఇంట్లో కూడా చిన్న చిన్న జల్లెళ్ళు ఉంటాయి. సిమెంట్ పని చేసే వాళ్ళు కూడా జల్లెడేస్తారు. జల్లెడ చేసే పని ఏంటి? చేటలో మంచి ఉండి చెడ్డవాటిని తీసేయటానికి చేటను ఉపయోగిస్తే, జల్లెడ చెడ్డవాటిని ఉంచటానికి మంచి వాటిని పడేస్తూ ఉంటుంది. ఇంట్లో మీరు చూడండి, పిండ్లు రకరకాలైనటువంటి ఇడ్లీ రవ్వ అలాంటి వాటిని జల్లెడేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మంచిదంతా కూడా జల్లిలోంచి కింద పడిపోతే నీరు పట్టింది కానీ పురుగు పట్టింది కానీ ఏమాత్రం సైజు లావుగా ఉబ్బిపోయింది కానీ ఆ జల్లిల్లో ఉండిపోద్ది. వ్యవసాయ విషయంలో కూడా మినుములు జల్లెళ్ళు ఉంటాయి. ఈ మినుముల జల్లెల్లో మినుము ఏ సైజు ఉంటుందో కరెక్ట్గా ఆ సైజు ఉంటే ఆ జల్లెల్లో కింద రాలి పడిపోద్ది. దానికంటే లావు ఉన్నటువంటి మట్టి గడ్డలు కానీ ఇతర ఏ విధమైన చెత్త కానీ లేక ఆ మినుముకు మట్టి పట్టుంటే దాంతోపాటు ఆ మినుములు కూడా ఆ పై జల్లులోనే ఉండిపోతాయి. అంటే జల్లెడ చెడ్డ వాటిని ఉంచి మంచి వాటిని పడే స్వభావాన్ని కలిగింది. చేట మంచి వాటిని ఉంచి చెడ్డ వాటిని పడే స్వభావాన్ని కలిగిందై ఉంది. ఇప్పుడు ఈ రెండిటిలో మనం ఎవరి చేతుల్లో ఉంటున్నాము, ఈ రెండిటిలో మన పరీక్ష ఎలా కలుగుతుంది అనే దాన్ని మనం గ్రహించాలండి. దేవుని వలన చేట ద్వారా పరీక్ష కలుగుతుందా? మనం అక్కడే నిలిచి ఉండటానికి ప్రయత్నం చేయాలి. సాతానుడు వలన జల్లెడి పట్టినట్లుగా పరీక్ష వస్తుందా? ఖచ్చితంగా అక్కడ ఉండకుండా మనము కిందకి పడిపోవాలి. అనగా దేవుని చేటలో ఉంటే వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి, సాతాను జల్లెడలోనే ఉండిపోతే వచ్చే నష్టం ఏంటనే వాటిని గురించి ఆలోచించాలి అంటే ఈ సమయమందు క్లుప్తముగా 5 విషయాలు తెలియపరుస్తాను. దేవుడు తన చేటలోనే ఉండిపోయేటువంటి మంచి వాటికి చేయాలనుకున్నటువంటి మేలుకరమైనటువంటివి ఏంటి, మనుషుల విషయంలో దేవుడు ఏం కోరుకుంటున్నాడు, అలాగే లూకాసువార్త 22వ అధ్యాయం 31వ వచనం ప్రకారంగా సాతానుడు ఏం కోరుకుంటాడు అనేటి రెండు విషయాలు వ్యత్యాసాలు ఆలోచన చేస్తే, దేవుడు ప్రారంభంలో మొట్టమొదట మనుషుల విషయంలో కోరుకున్నదేంటి? ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలో ఆయన చెప్పాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి. అంటే మనుషుల విషయంలో దేవుడు ఎప్పుడూ కోరుకునేది ఏంటంటే వారు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, భూమిని నిండించాలి. ఇది దేవుని కోరిక. ఎవరైతే దేవునికి విధేయులై దేవుని ఆజ్ఞలో ఉంటారో, దేవుని చేటలోనే ఉంటారో వారు ఈ ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. విస్తరింప చేయాలనేది దేవుని కోరిక. మరి సాతానిక కోరిక ఏమై ఉంది? సాతానుడు జల్లెడలో పట్టి మనుషులు ఏం చేద్దామనుకుంటున్నాడు అంటే, జల్లెడలో నిలిచిపోయినది ప్రతి ఒక్కటి కూడా తీసుకువెళ్ళి బయట పారవేయబడద్ది. అలాగే సాతానుడు కూడా మనుషులను జల్లెడి పట్టినట్లుగా పట్టి వారిని శోధించి దేవుడు విస్తరింప చేయాలనుకుంటే సాతానుడు వారిని అంతరింప చేయాలని ప్రయత్నం చేశాడు. ఆదాము మొదలుకొని ప్రతి ఒక్కరును కూడా అంతరింప చేయాలని ప్రయత్నాన్ని చేశాడు. ఇలా అంతరింప చేయటానికి సాతానుడు చేసేటువంటి పనులలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులలో ఉదాహరణగా చెప్పాలంటే సంఖ్యాకాండము 16వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 32వ వచనములో ఒకేసారి కుటుంబము, అతని యొక్క సాంపత్యము కలిగిన యావత్తు కూడా ఒకే రోజు అంతరించిపోయినట్లుగా అక్కడ మనం చూస్తున్నాము. అది ఎవరంటే సంఖ్యాకాండం 16:32లో కోరాహును గురించినటువంటి విషయం. కోరహు అనే ఒక వ్యక్తి మోషే ద్వారా దేవుని యొక్క మాట ప్రకారముగా అరణ్యములు నడుచుకుంటూ వెళుతున్నప్పుడు దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తులో నాశనం అవ్వకుండా వాళ్ళు మరలా విస్తరించాలని, తన యొక్క సంకల్పం నెరవేర్చాలని దేవుడు కోరుకుంటూ వాళ్ళని నడిపిస్తుంటే వాళ్ళలో కోరహు అనే ఒక వ్యక్తికి సాతానుడు ఒక దుర్బుద్ధిని, చెడ్డ మనసును, అహంకారాన్ని, అవిధేయతను కలగచేశాడు. 16వ అధ్యాయం మనం చదువుకున్నట్లయితే సంఖ్యాకాండంలో ఇక్కడ ఈ కోరాహుకు వచ్చినటువంటి బుద్ధి, మోషే నాయకత్వంలోనే ఎందుకు మనం నడవాలి, మన సొంత నిర్ణయాలు తీసుకోకూడదా, మనకు అధికారం ఉండదా, మనం సొంత ఆలోచనలు చేయకూడదా, మోషే మాటే దేవుడు వింటాడా, మన మాట దేవుడు వినడా అనేటువంటి అహంకారమైన మనస్సు కోరాహుకు వచ్చింది. ఇది సాతానుడు వల్ల కలిగేటువంటి మనసు. ఎప్పుడైతే మంచి మనసు కలిగిన ఆ వ్యక్తికి అహంకారం అనే మనస్సు ఏడయిందో ఆటోమేటిక్గా అతను గర్వము కలిగిన వాడుగా అతని సైజు పెద్దదైంది. విధేయత అనే విషయాల్లో మనము 5 అక్షరాలు చూస్తాము. అవిధేయత అనే దాంట్లో 6 అక్షరాలు వస్తాయి. 6వ అక్షరం ఎప్పుడైతే యాడయిందో వాడు ఆ జల్లిలో చిక్కుకుపోతాడు. కోరహు కూడా ఈ గర్వాన్ని బట్టి చిక్కుకుని ఒక్కరోజే అత్యంత భయంకరంగా భూమి తన నోరు తెరిచి కోరహును అతని కుటుంబాన్ని కూడా మింగేసినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు విస్తరింప చేయాలనుకున్నాడు, కానీ మనిషికి అవిధేయత అనే గుణాన్ని కలగచేసి పతనం చేయలేని స్వభావము సాతానుడు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. రెండవది, దేవుని చేటలో ఉన్నటువంటి రెండవ దాన్ని మనం చూసినట్లయితే అబ్రహాముకు దేవుడు చేసినటువంటి వాగ్దానంలో ఒకటి ఆదికాండం 12వ అధ్యాయం 2వ వచనంలో ఏముంటుందంటే, అక్కడ మనం చాలా సందర్భం చదువుకుంటాము, ఆయన నీ సంతానమును అభివృద్ధి చేస్తానని, అక్కడ ఉన్నటువంటి ఆశీర్వాదాలలో ఒకటి నీ నామము గొప్ప చేస్తానన్నాడు. నీ నామము గొప్ప చేయుదుననే పదాన్ని వాడాడు. అంటే దేవుని చేతిలో ఉన్నటువంటి వ్యక్తులు అబ్రహాం మాత్రమే కాదు, అబ్రహాము విధానం ముందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ అబ్రహాం వాగ్దానానికి వారసులు. కనుక వాళ్ళ నామాన్ని దేవుడు గొప్ప చేస్తాడు. అంటే నామము గొప్ప చేయటం అంటే ఆ నామము కంటూ ఒక ప్రత్యేక విలువ, ప్రత్యేక గుర్తింపు ఆ నామము కలిగిన వ్యక్తికి దేవుడు ఇవ్వాలనుకుంటాడు. అదే మోషే గారు కూడా నిన్ను తలగా ఉంచుతాడు కానీ దేవుడు తోకగా ఉంచడనే పదాన్ని వాడతాడు. దేవుని యొక్క చేటలో దేవుడు మనుషుల పట్ల కలిగిన ఆలోచన మిమ్మల్ని ఎప్పుడూ కూడా గొప్పగా చూడాలని. మరి సాతానుడు జల్లిడి వేసి వారి నామాన్ని తగ్గించేటువంటి పని చేసిన విధానం మనం చూస్తే పేరు గొప్ప చేసినటువంటి వ్యక్తులు బైబిల్లో అబ్రాముని దేవుడు అబ్రహాం చేశాడు, శారాయిని దేవుడు శారా చేశాడు, యాకోబుని దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. కానీ ఇదే పరిశుద్ధ గ్రంథంలో గొప్ప పేరు తగ్గించి నీచమైనటువంటి పేరుగా మార్చుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలా మార్చుకోవడం గల కారణం ఉదాహరణకి రూతు గ్రంథంలో మనం చూస్తాం, 1వ అధ్యాయం 20 వచనంలో నయోమి పేరు ఎలా మార్చబడిందంటే మారాగా మార్చబడింది. నయోమి అంటే మధురం, మధురమైనటువంటి ఆ పేరు. మారా అంటే చేదు, చేదుగా ఎందుకు తనను మార్చుకోవాల్సి వచ్చింది? దేంట్లో చిక్కుకుపోవటాన్ని బట్టి గొప్ప పేరు ఉన్నటువంటి ఆమె తక్కువ స్థాయిలో ఉన్న పేరులోకి పడిపోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, దేవుడు అక్కడ యూదులందరినీ కూడా బెత్లెహేములో ఉండమన్నాడు. కానీ ఆమె మాత్రమే దేవుని మాటకు అవిధేయులై భయపడి తన భర్తను తన పిల్లలను తీసుకుని మోయాబు దేశానికి వెళ్ళి తనకు తానుగా తన స్థితిని మార్చుకుంది. కనుక ఈ నయోమి యొక్క పరిస్థితి, తన నామం అనేది తగ్గించబడినట్లుగా లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. అలా అవటానికి గల కారణం అవిశ్వాసము. విశ్వాసాన్ని కలిగి బెత్లెహేములోనే ఉంటే ఆమె నామం ఎప్పుడు గొప్పగానే ఉండేది. కానీ అవిశ్వాసము చేత బయటికి వెళ్ళిపోవడాన్ని బట్టి ఆ నామం అక్కడ తగ్గించబడినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. ఇది రెండవది. అయితే మూడవది, దేవుడు మనుషుల విషయంలో అందరి విషయంలో కోరుకునేటువంటిది ఏంటంటే, తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, కావున యవ్వన స్త్రీలు వివాహము చేసుకుని గృహ పరిపాలన జరిగించాలనేది దేవుని యొక్క నియమం. అంటే దేవుని కోరిక ఏమిటంటే, యవ్వన కాలం వచ్చిన తర్వాత ప్రతి స్త్రీ ప్రతి పురుషుడును కూడా వివాహము చేసుకుని కుటుంబ సంబంధమైన విధానంలో సంతోషించాలంటే దేవుని కోరిక. ఎందుకనగా లోకములో జారత్వము జరుగుతుంది కనుక యవ్వన కాలము వచ్చిన వెంటనే వివాహము చేయాలి, వివాహ సంబంధమైనటువంటి సంతోషములు వాళ్ళు ఉండాలనే దేవుని కోరిక అయ్యింది. ఈ దేవుని ఉద్దేశం. కానీ ఈ విషయాన్ని సాతానుడు ఎలా మార్చి మనుషులను పాపంలో పడేస్తున్నాడు అంటే, అదే తిమోతి రాసిన పత్రికలో 4వ అధ్యాయం 3వ వచనంలో పౌలు గారే అంటాడు, ఏమని? కొందరు వివాహము నిషేధించుచు. నిజంగా కొంతమంది ఈ రోజుల్లో కొన్ని మత శాఖల వాళ్ళు కూడా మీ పిల్లలకి వివాహం చేయకండి, వాళ్ళని దేవుని సేవకి ఇచ్చేయండి, అమ్మగారు లాగానో లేకపోతే ఫాదర్స్ లాగానో ఉంచేయండి అని అంటున్నారు. మా ఏరియాలో కూడా ఇద్దరు అమ్మాయిలు ఒక ఆయనకుంటే ఆ ఇద్దరు అమ్మాయిలను కూడా ప్రత్యేకమైన పరిస్థితుల్లో వాళ్ళని దేవుని సేవకి చేయాలని ఒక ట్రైనింగ్ పంపితే, ఒక అమ్మాయి అక్కడ ఉండే విధానం నచ్చక, తను అలా బ్రతకటం నచ్చక తిరిగి ఇంటికి వచ్చేసి, నేను అలా ఉండలేను, నేను వివాహం చేసుకుంటాను, నేను చక్కగా కుటుంబం కలిగి ఉంటాను అంటే ఆ తల్లిదండ్రులు కూడా మళ్ళీ నచ్చ పంపించారు ఆమెని. ఇది ఎంత భయంకరమైన విషయం.
ఏ ఇంట్లో అయినా సరే యవన కాలం వచ్చినటువంటి పిల్లలుంటే వాళ్ళకి వివాహం చేయాలి. వివాహం చేయకుండా ఆలస్యం చేస్తున్నా, వివాహం నిషేధిస్తున్నా మీరు సాతాను జల్లుల్లో వాళ్ళు చిక్కుకుపోవడానికి అవకాశం ఇస్తున్నారు. కనుక వివాహం నిషేధించడం అనేది సాతాను యొక్క జల్లెడైతే, వివాహం చేసుకుని ఆనందించడం అనేది దేవుడిచ్చేటువంటి అవకాశం అయి ఉంది. సమయం అవుతుంది కనుక మరొక పాయింట్ ఏంటంటే, దేవుని చేటలో ఉండేటువంటి అవకాశం ఏంటంటే, పేతురు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు ఆయన చేటలో ఆయన యొక్క ఆలోచనలో అందరికీ ఇచ్చే అవకాశం ఏంటంటే, అంతటను అందరను మారు మనసు పొందవలనని కోరుచున్నాడు. దేవుని దగ్గర ఉంటే నీవు చేసిన వాటికి దేవుని దగ్గర విధేయత కలిగిన వాడుగా మారు మనసు పొందే అవకాశాన్ని మరలా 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 దేవుడిచ్చేటువంటి వాడై ఉన్నాడు. దేవుడు మారు మనసు పొందే అవకాశం కలిగిస్తూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి సాతానుడైతే ద్వితీయోపదేశ కాండంలో 8వ అధ్యాయం 14వ వచనంలో మోషే గారు అంటాడు, దేవుడు మారు మనసు పొందటానికి మీకు అవకాశం ఇస్తుంటే అక్కడంట వాళ్ళకి మనస్సు మారట్లేదు, కానీ ఆ వాక్యములు అంటాడు మీ మనస్సు మదించి అంటాడంట. అక్కడ వాక్యంలో ఏమవుతుందంట? మనస్సు మదించి. మదించి అంటే మదం అనేది నిజంగా ఇది చాలా ఘోరమైనటువంటి పదం అండి. మాట ఎన్నిసార్లు చెప్పినా వినకపోయినా దేవునికి వ్యతిరేకంగా దుర్మార్గ పనులు చేస్తున్న వాడిని అంటారు, నిజంగా నీకు ఎంత మదం రాని అంటారండి. అంటే ఆ బైబిల్ ఆ పదం ఉంది కాబట్టి వాడుతున్నా నేను. ఇశ్రాయేలీలు కూడా దేవుడు ఎన్నో మేలు చేశాడు, ఆహారం పెడుతున్నాడు, అరణ్యంలో నడిపిస్తున్నాడు, నీరిస్తున్నాడు, మన్నా ఇస్తున్నాడు, ఎన్నో కార్యాలు చేస్తుంటే వాళ్ళవన్నీ తిని మనసును మదించి దేవునికి వ్యతిరేకంగా నిలబడేటువంటి స్వభావాన్ని కలిగిన వారై ఉన్నారన్నాడు. కనుక నేటి దినాలలో కూడా ఇలా మనసులో మదం అనేది వస్తే కృతజ్ఞత ఉండదు, విశ్వాసం ఉండదు, భక్తి ఉండదు, దేవుడంటే విధేయత కలిగిన వారుగా ఉండరు. ఇలా నీకు దేవుని పట్ల ఆసక్తి తగ్గుతుంది అంటే నీ మనసుకు మదం పట్టింది అని అర్థం. ఇలా మనసును మదించావు అంటే సాతాను జల్లిలో ఉన్నావని అర్థం. సాతాను జల్లిలో ఉన్నావు అని అంటే నాశనం అయిపోయటానికి దగ్గరగా ఉన్నావని అర్థం. కనుక ఇలాగూ సాతానుడు ఇశ్రాయేలు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని కూడా జల్లెడేయటానికి దేవుణ్ణి కోరుకున్నాడు. సాతానుడు ప్రతి ఒక్కరిని కూడా జల్లుల్లో వేస్తున్నాడు అనే దాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఇంకా ఐదవది చూడండి, దేవుని చేటలో దేవుడు అందరికీ ఇచ్చేటువంటి మాట తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో ఆయన అంటాడు, ఆయన కోరిక ఏంటంటే మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంటే అందరూ రక్షణ పొందాలి, అందరూ తప్పించబడాలి, అందరూ కూడా సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారై ఉండాలని దేవుడు మనుషుల పట్ల కలిగి ఉన్న కోరిక.
ఇదే మనుషుల పట్ల సాతానుడు ఎలాంటి కోరికను కలిగి ఉన్నాడంటే, ఈ విషయంలో పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో, మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండండి, ఎందుకనగా సాతానుడు గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని తిరుగుతున్నాడు. ఎవరిని మింగేయాలా, ఎవరిని పతనం చేయాలా, ఎవరిని నాశనం చేయాలా అని సాతానుడు తిరుగుతున్నాడు. దేవుడు ఎవరు రక్షణ కోరుకుంటారా, ఎవరికి రక్షణ ఇవ్వాలా, ఎవరు పరిశుద్ధులుగా చేయాలా, ఎవరికి పరలోకం ఇవ్వాలని దేవుడు ఆలోచన చేస్తున్నాడు. కనుక దేవుని కోరికలు 5. అవేంటంటే, నిన్ను విస్తరింప చేయాలని, నీ నామం గొప్ప చేయాలని, వివాహము ద్వారా నీ జీవితము స్థిరపరచాలని, మారుమనసు పొందాలని, రక్షణ పొందాలని దేవుని కోరిక. అలాంటి ఆలోచన కలిగిన వారుగా ఉండాలని ఒక చేట ప్రతి ఒక్కరి దగ్గర పట్టుకుని నీలో ఉన్న చెడంతా బయటకు తీసేస్తున్నాడు. నీకు వ్యతిరేకమైన ప్రతి పాపాన్ని తీసేయటానికి ఆయన చేటను వాడుతున్నాడు. కానీ సాతానుడైతే జల్లెడి వాడుతున్నాడు. అనగా నీకు ఈ మదము, గర్వము, అహంకారము, అవిశ్వాసము అనేటువంటి వాటిని జోడించి ఆ జల్లులో నిన్ను పట్టించి మింగివేయటానికి సాతానుడు ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. మరి మనం ఎందులో పడతామంటే, కొన్ని సందర్భాల్లో దేవుని చేటలో మనం ఉంటాం. అదే దేవుడు మనకిచ్చేటువంటి పరీక్ష, అంటే దేవుడు పరిశోధిస్తాడు. కొన్ని సందర్భాల్లో మనము సాతాను జల్లుల్లో ఉంటాం. అదే మనం సాతాను వల్ల కలిగి ఉండేటువంటి శోధనలు. కనుక దేవుడిచ్చేటువంటి పరిశోధనైనా, శోధనైనా, చేటైనా, జల్లెడైనా విశ్వాసమును నిలకడగా మనం ఉంటే క్రీస్తునందున్నటువంటి ప్రతి ఆశీర్వాదమును, మేలును మన జీవితంలో పొందగలిగే వాళ్ళమై ఉంటాం.